Hello HSW viewers, నమస్కారం. నేను మీ రమేష్ని. ఈరోజు ఈ వీడియోలో మీకు ముందుకు ఎలా వెళ్ళాలి, వెనుకకి ఎలా వెళ్ళాలో నేను చూపిస్తానండి. ఒకసారి డిస్ప్లేని అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ మైనస్కి ఇలా టచ్ చేస్తే డిజైన్లో థ్రెడ్ కట్ అయినప్పుడు ముందుకు కానీ వెనక్కి కానీ ఎలా వెళ్ళాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి అండి, మనకు ఫస్ట్ వన్ ఉంది కదా మైనస్ స్టిచెస్, అంటే వెనక్కి వెళ్ళడానికి. మైనస్ ఉన్నాయన్నీ వెనక్కి వెళ్ళడానికి అండి, ప్లస్ ఉన్నాయన్నీ ముందుకు వెళ్ళడానికి. సో ఇటు సైడు ఇటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి. సో దీంతో యూజ్ ఏంటనేది మీకు చూపిస్తాను. సో దారం తెగింది అనుకోండి, వెనక్కి వెళ్ళాలి. సో ఇలా టచ్ చేశాను అనుకోండి, వెనక్కి వెళ్తుంది. సో ఎంత దూరం వెళ్ళాలో మళ్ళీ టచ్ చేసేదాకా వెళ్తూనే ఉంటుంది. సో నేను ఇక్కడికి స్టాప్ కావాలనుకుంటే ఒక్కసారి ఇలా టచ్ చేస్తే ఆగుతుందండి. సో మనము అక్కడ దాకా ఎక్కడ దాకా అయితే కావాలనుకొని వెళ్తే సరిపోయింది అనుకుంటే బ్యాక్ ప్రెస్ చేసి మనం స్టార్ట్ చేయొచ్చండి. సో ముందుకు వెళ్ళాలనుకుంటే ఈ బటన్ అండి, మనం స్టాప్ చేస్తేనే స్టాప్ అయిపోతుంది. ఒక కుట్టు వెనకకండి, ఒక కుట్టు కావాల్సింది ఒక కుట్టు అయితే ఒక కుట్టుకి, ముందుకి కావాలా ఒక కుట్టు. సో చూసారు కదండి, మైనస్ అన్నీ వెనక్కి వెళ్ళేటి, ప్లస్ అనేది ముందుకు వెళ్ళేటి. ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ కనిపించేది మనకు మైనస్ అంటే ఫుల్గా, అంటే ఇప్పుడు ఫ్రేమ్ మూవ్ కాకుండానే వెళ్ళిపోతుందండి. నేను ముందుకి పంపించి చూపిస్తాను. చూసారండి, డిజైన్ ఫార్వర్డ్ అయిపోతుంది. సో ఇక్కడ టచ్ చేస్తే నేను ఇక్కడ దాకా, అంటే ఒక లైన్ని మనం స్కిప్ చేయాలనుకుంటే, మనం స్పీడ్గా వెళ్ళాలనుకుంటే సో ఇలా చేసుకోవచ్చండి. లేదు ఒక కలర్ని ప్లేస్ చేయాలి అంటే ఒక రంగు మనం స్కిప్ చేయడం కానీ, ఒక కలర్ని మనం దాటేయాలనుకున్నా, వెనక్కి వెళ్ళేయాలనుకున్నా, సో ఇక్కడ కనిపించేది మైనస్ అనేది వెనక్కి వెళ్ళేదండి, ప్లస్ అనేది ముందుకు వెళ్ళేది. ఒకసారి మీకోసం ముందుకు పంపిస్తాను. చూసారండి, రెడ్ కలర్ అనేది అంతా కంప్లీట్ చేసేస్తుంది. రెడ్ కలర్ కంప్లీట్ చేసినాక ఆగుతుంది. చూసారు కానీ రెడ్ కలర్ అంతా కుట్టేసినట్టు మనకు కనబడ్డది. సో ఇదే విధానంగా వెనక్కి వెళ్ళాలంటే కూడా ఇదే కలర్ కోన్కి మైనస్ చేసుకోవాలి. చూడండి, మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది.
ఓకే, సో పూర్తిగా వెనక్కి వెళ్ళిందండి. సో బ్యాక్, సో మనకు కొంచెం ముందుకు కావాలన్నా వెనక్కి కావాలన్నా ఇక్కడ బటన్స్ ఏవైతే అవసరం ఉందో మనం టచ్ చేసుకోవచ్చండి. ఇక్కడ కనిపించేది ఉంది చూడండి 100 అని. సో ఎప్పుడు మనకు మిషన్ బంద్ చేసి ఆన్ చేస్తే 100 అని వస్తుంది. సో మనకు ఒక ఈ డిజైన్ ఒక 50,000 డిజైన్ 50,000 స్టిచెస్ అనుకోండి. సో మనకు ఒక 5,000 దాకా నేను ముందుకు వెళ్ళాలనుకుంటే ఇక్కడ 100 పైన ఇలా టచ్ చేస్తే మనకు ఒక 5,000 స్టిచెస్ కావాలనుకోండి, 5,000 ఇక్కడ రాసుకోవచ్చండి. రాసుకున్నాక ఇలా రైట్ చేశాక మనకు 5,000 ఇక్కడ కనిపిస్తుందండి. నేను 5,000 నుంచి మైనస్కి వెళ్ళరాదండి, ఎందుకంటే ఇప్పుడు మనకు చూడొచ్చు ఇక్కడ జీరోలోనే ఉన్నాం, అంటే స్టార్ట్ పొజిషన్లోనే ఉన్నాం కనుక. సో మనం ముందుకే వెళ్ళాలి. సో మనం ఇలా ప్లేస్ చేస్తే మనకు ఎగ్జాక్ట్లీగా 5,000 స్టిచెస్ తర్వాతనే ఆగుతుందండి. 5,000 ఎక్కడైతే మనం టైప్ చేసామో మళ్ళీ 5001 కంచెలు స్టార్ట్ అవుతుందండి. సో ఈ బటన్ కూడా ఇలా కూడా వాడుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు అర్థమైనట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.